హలో అండి అందరికీ, welcome to our channel Creation Tricks. So ఈరోజు వచ్చేసి ఒక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఒక సెట్ అయితే మీకు చూపించబోతున్నాను. సో ఇంకెందుకు లేటు, సో నేను ఆ మేకింగ్ ఎలా చేశాను, ఆ ఇయర్ రింగ్స్ని ఏంటి అనేది మొత్తం కూడా ఈ షార్ట్లో చెప్పేస్తానండి మీకు. సో ఇవి వచ్చేసి మనకి పోల్కి అనమాట. రియల్ స్వరోస్కి యూస్ చేసి ఈ ఇయర్ రింగ్స్ని అయితే మేకింగ్ చేశాను. సో చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. సో చూడడానికి చాలా అంటే చాలా బాగుందండి, లుక్ చాలా బాగుంటుంది అనమాట. రియల్ గోల్డ్లా ఉంటుంది, బట్ గోల్డ్ కాదు, అలా అని వన్ గ్రామ్ గోల్డ్ కూడా కాదండి. జస్ట్ పోల్కి ఇయర్ రింగ్స్ అనేసి మీకు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా. మీరు కనుక ప్రీవియస్ వీడియోస్ కనుక చూస్తే నేను ఆల్రెడీ ఒకసారి అప్లోడ్ చేశాను. బట్ ఈసారి ఏంటి అంటే దీనికి డిటాచబుల్లో ఇంకొన్ని ఐటమ్స్ యాడ్ అయ్యేలాగా ఇయర్ రింగ్స్ని మేకింగ్ చేశానండి. సో ఎలా మేకింగ్ చేశాను అండ్ ఏ రా మెటీరియల్ యూస్ చేశాను అండ్ ఇవి చేయడానికి నేను ఏమేమి యూస్ చేశాను అండ్ వాటి ప్రైజెస్ ఎంత పడ్డాయి అన్నీ కూడా డైరెక్ట్ లైవ్ మేకింగ్ చేసి చూపించాను అనమాట. సో మీరు కనుక మీరే మేకింగ్ చేసుకోవాలని అనుకుంటే కనుక కిందనే లింక్ ఇస్తానండి, ఈ షార్ట్ కిందనే ఇదొక వీడియో మేకింగ్ లింక్ అనేది ఇస్తాను, చూడండి, మీరు కూడా మేకింగ్ చేసుకోండి. అండ్ ఏమైనా డౌట్స్ వచ్చినాయి అని అనుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఎవ్రీ మెసేజ్కి రిప్లై ఇస్తాను. సో వీటిని నేను ఎలా మేకింగ్ చేశాను అండ్ ఎలా యూస్ చేస్తానో కూడా మీకు చూపిస్తాను. వెనకాల వచ్చేసి మీకు స్క్రూ బ్యాక్ వస్తుందన్నమాట. సో దాన్ని మీరు తిప్పుకున్నాక మీకు చిన్నగా ఒకటి కనిపిస్తుంది కదా, సో దానికి నేను నక్షి బాల్స్ ఒక ఇయర్ రింగ్ సెట్ని పెట్టి చూపిస్తున్నాను. అండ్ ఇది మీకు ఏ డ్రెస్సెస్ మీదకి మ్యాచింగ్ వచ్చేలాగా ఒక ఫెయిర్ అప్ ఇయర్ రింగ్స్ని ఇచ్చాను అనమాట. సో చాంద్ బాలి కాకుండా విడిగా ఇచ్చాను. సో ఎలా యాడ్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి మీకు నక్షి బాల్స్ అండి, నక్షి బాల్తో ఇచ్చాను అనమాట. గోల్డ్ బాల్ ఫినిషింగ్, పైన ఏదైతే ఇయర్ స్టడ్స్ ఉన్నాయో వాటిని అలానే ఉంచేసి కింద మనం డిటాచబుల్ చేంజ్ చేసుకుంటూ ఉంటాం అనమాట. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ డ్రాప్లో ఇచ్చాము. అండ్ ఫ్లవర్ క్యాప్ వచ్చేసి మంచి క్వాలిటీలో తీసుకున్నాము. అండ్ దీంతో పాటు నెక్స్ట్ ఇంకొక పేరు ఏంటి అంటే రెడ్ ఎలాగో ఇచ్చా, గ్రీన్ ఎలాగో ఇచ్చాం కదా, సో ఇప్పుడు రెడ్ కూడా చూద్దాము. రెడ్ వచ్చేసి మనం దూలు దూలు యూజ్ చేసామన్నమాట. సో చిన్న బీడ్ ఇచ్చాము, ఆ స్మాల్ బీడ్ అనమాట. మ్యాక్సిమం ఫైవ్ ఎంఎం ఉంటుంది, అంతే సైజులో ఫైవ్ ఎంఎం కదా సెవెన్ ఎంఎం ఉంటుందండి. సో అంతే సైజులో తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి మీకు రౌండ్ పర్ల్ ఇచ్చాము అండ్ కింద పగడం యూజ్ చేసి ఫినిషింగ్ ఇచ్చాము. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి మీకు ఎలా అంటే హ్యాంగింగ్ టైప్లో ఇచ్చానండి. సో లుక్ అయితే ఎలా ఉంది ఏంటి, సో మీరు కూడా ఇలా మేకింగ్ చేయించుకోవాలని అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి triple eight five zero three two five six eight అనేది మన వాట్సాప్ నెంబర్ అనమాట. సో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే కనుక ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసేయండి. సో మీరు సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదు ఓన్లీ పోల్కి ఇయర్ రింగ్స్ చాలు అనుకున్నా కూడా బై చేసుకోవచ్చు అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది అనమాట. Thank you అండి, thank you for watching.